నమస్తే, welcome to Ritam Telugu. Parliament budget సమావేశాలు మొదలవుతున్నాయి. ఒకవైపు తెలుగుదేశం కూటమి ఎంపీలు ఉత్సాహంగా పార్లమెంటు కోసం కసరత్తు చేస్తున్నారు. మరోవైపు వైసీపీ ఎంపీలు నీరసంగా మారిపోయారు. ఇక లోక్సభలో గట్టిగా నలుగురు ఎంపీలు కూడా నిలవడం లేదు. అటు రాజ్యసభలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ఒకప్పుడు రాజ్యసభలో వైసీపీకి పరిస్థితులు బాగుండేవి. ఇక వైసీపీకి విజయసాయిరెడ్డి రాజీనామా చేశాక పరిస్థితులు మారిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగులో అధికారం కోల్పోయేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న రాజ్యసభ సభ్యుల సంఖ్య మొత్తం పదకొండు. ఇక మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావు, are Krishnaiah, Vijayasai Reddy, YV Subbareddy, Niranjan Reddy, Golla Baburao, Pilli Subhash Chandrabose, Alla Ayodhya Ramireddy, Parimal Nathwani, Meda Raghunath Reddy మిగిలారు. ఈ పదకొండు మందిలో బీదా మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య ఇప్పటికే పార్టీకి రాజీనామాలు చేసేశారు. తాజాగా విజయసాయిరెడ్డితో రాజీనామా చేసిన వారి సంఖ్య నాలుగుకు చేరింది. మిగిలిన ఏడుగురు రాజ్యసభ సభ్యుల్లో పరిమల్ నత్వానీది సపరేట్ కేసు. అంబానీల స్నేహితుడిగా, బీజేపీ సన్నిహితుడిగా వారి అభ్యర్థన మేరకు jagan అప్పట్లో రాజ్యసభ సీటు కట్టపెట్టారు. ఇక మిగిలిన వారిలో వైవి సుబ్బారెడ్డి, సుభాష్ చంద్రబోస్ jagan కు అత్యంత నమ్మకస్తులు. నిరంజన్ రెడ్డి స్వయంగా jagan కేసులు వాదించే న్యాయవాది. ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, మేడ రఘునాథ్ రెడ్డి పార్టీని వీడతారు అంటూ ప్రచారం గట్టిగా జరిగినా ఇటువంటిదేమీ లేదు అని ఇద్దరు ఖండించి చెప్పేశారు. ఇక అయోధ్య రామిరెడ్డి సోదరుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎన్నికలకు ముందు పార్టీని వీడి పరిస్థితుల కారణంగా తిరిగి మళ్లీ వైసీపీలోనే చేరారు. కడపకు చెందిన రఘునాథ్ రెడ్డి సోదరుడు మల్లికార్జున్ రెడ్డి గత ఎన్నికల్లో టీడీపీకి అనుకూలంగా పనిచేశారు. దానితో ఈ ఇద్దరు ఎంపీలపై ఇలాంటి ప్రచారం ఎక్కువగా నడుస్తోంది. వైసీపీకి చెందిన మరొక రాజ్యసభ ఎంపీ గొల్లా బాబురావుపై కూడా మొదట్లో ఇలాంటి ప్రచారమే వచ్చినా తాను వైఎస్ఆర్ భక్తుడనని, చివరి వరకు వైసీపీతోటే ఉంటానని స్పష్టం చేయడంతో ప్రస్తుతానికైతే ఆ ప్రచారం ఆగిపోయింది. అయినప్పటికీ రూమర్లేమీ ఆగడం లేదు. ముఖ్యంగా ఇద్దరు ముగ్గురు ఎంపీలు పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు. దీన్ని బట్టి పార్లమెంటులో వైసీపీ సైలెంట్ గా మిగిలిపోయే అవకాశం కనిపిస్తోంది.